హాయ్, హలో, నమస్తే. నేను స్వరాలి. ఈరోజు మరో కొత్త కథతో మీ ముందుకొచ్చాను. కథ పేరు ఆఖరి మజిలీ. రచన స్వరాలి, స్వరం స్వరాలి. ఇక లేట్ చేయకుండా మనం మన కథలోకి వెళ్ళిపోదాం. రేపు ఒకటో తారీఖు తమ్ముడి దగ్గరకు అమ్మను తీసుకుని వెళ్ళండి నాన్న. ఈ రోజుతో నా మూడు నెలల వాటా పూర్తయింది. తమ్ముడి దగ్గర ఓ మూడు నెలలుండి అప్పుడు రండి మళ్ళీ, న్యూస్ పేపర్ చదువుకుంటున్న తండ్రితో ఖరాఖండిగా చెప్పాడు చంద్రం. అదేంట్రా అలా అంటావ్? అమ్మకు మూడు రోజుల నుంచి జ్వరమని నీకు తెలుసుగా, ఓపిక లేదు దానికి. రేపు వెళ్ళిపోండి అంటే అర్థం ఏమిటన్నట్టు? కన్నవాళ్లమైన మా విషయంలో కూడా లెక్కలతోటే నడుస్తున్నారా మీరిద్దరూ ఇప్పుడు? కొడుకు తీరుకు నొచ్చుకున్న శంకర్రావు గారు ఆశ్చర్యంతో అడిగాడు. మీరలాగే అంటాడు. వాడు మాత్రం ఏమైనా తక్కువ తిన్నాడా? మిమ్మల్ని ఖచ్చితంగా ఒకటో తారీఖునే నా దగ్గరికి పంపించాడు కదా, అప్పుడు వాడికి చెప్పలేదా ఈ మాటలు? జాలి దయ లేకుండా జవాబిచ్చాడు చంద్రం, తన జేబులోంచి మొబైల్ తీసి తమ్ముడికి కాల్ చేస్తూ. అవతల తమ్ముడు హలో అన్నాడు. అరే, అమ్మా నాన్నలను రేపు నీ దగ్గరికి పంపిస్తున్నా, వచ్చే మూడు నెలలు నీదే బాధ్యత, గట్టిగానే చెప్పాడు చంద్రం. ఇప్పుడే వద్దన్నయ్యా, నా భార్య పుట్టింటికి వెళ్ళింది, ఇంకో పదిహేను రోజుల దాకా రాదు. నేను ఫోన్ చేసి చెప్తా ఎప్పుడు అమ్మా నాన్నలను పంపించాలో. మొబైల్ స్పీకర్లో నుండి అవతలి మాటలు బయటికి వినిపిస్తున్నాయి. అవన్నీ నాకు అనవసరం రా, నువ్వు చూడాల్సిందే ఇప్పుడు, దబాయించి మరీ చెప్తున్నాడు చంద్రం తమ్ముడితో. ఇవన్నీ వింటున్న తల్లి పార్వతమ్మ కొంచెం ఓపిక తెచ్చుకొని మంచం మీద నుంచి మెల్లగా లేచి వచ్చి, అరే చంద్రం, నాన్నగారు రిటైర్ అయిన తర్వాత ఈ పదిహేనేళ్లు మేం మా ఇంట్లోనే వండుకొని తిన్నాము, బతికాము. ఆస్తుల్ని పంచుకున్నారు, వాటిని అమ్ముకున్నారు, చివరకు మమ్మల్ని కూడా నెలల లెక్కన పంచుకున్నారు కదరా. మీరు ఇలాంటి పిల్లలని ముందే తెలిస్తే మీరు పుట్టినప్పుడే వడ్లగింజ నోట్లో వేసేదాన్ని, పీడా పోయేది. అయినా మాకేం కర్మ పట్టలేదురా ఆ ఇల్లు ఈ ఇల్లు తిరగడానికి. మాకింకా సొంత ఇల్లు ఊరు ఉన్నాయి, నాన్నగారికి పెన్షన్ కూడా వస్తుంది. మేమెవరి దగ్గర తలదాల్చుకోలేం, వారాల చొప్పున ఈ బతుకు బతకలేం. మా ఇంటికి మేం వెళ్ళిపోతాం, పదండి పోదాం అనుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ శంకర్రావు గారి దగ్గరకు వచ్చింది పార్వతమ్మ. తొందరపడకు పార్వతి, నీకు ఆరోగ్యం కూడా బాగాలేదు, భార్యను దగ్గరకు తీసుకొని అనునయంగా చెప్పాడు శంకర్రావు. నేను తొందరపడడం లేదండి, వాడే మనల్ని పంపించాలని తెగ తొందరపడుతున్నాడని మీకు తెలియడం లేదా? భర్తను చూస్తూ నిలదీస్తున్నట్లుగా అడిగింది పార్వతమ్మ. మౌనంగా తల ఊపిన శంకర్రావు గారు వెళ్లిపోదామని భార్య చేసిన నిర్ణయాన్ని కాదనలేకపోయాడు. అరగంటలో ఓపిక లేకపోయినా బట్టలు సర్దుకున్నారు. చంద్రం చూస్తున్నాడే కాని వెళ్ళొద్దు అని ఒక్క ముక్క అనడం లేదు. బయటకు వచ్చి ఆటో ఎక్కి బస్టాండ్ చేరుకున్నారు ఇద్దరు. బస్ కోసం చూస్తున్నప్పుడు వాళ్ళని కలిశాడు వెంకట్, శంకర్రావు గారి సొంత తమ్ముడి కొడుకు.
పెద్దమ్మ, పెదనాన్న మీరిద్దరు ఇక్కడేం చేస్తున్నారు? ఊరికెళ్తున్నారా అంటూ వచ్చి పలకరించాడు వెంకట్. అవునరా, మన ఊరికి వెళ్తున్నాము. ఇంతకీ నువ్వేంటిక్కడా అని అడిగాడు శంకర్రావు. ఈ ఊళ్ళో చిన్న పని ఉంది పెదనాన్న, అది చూసుకొని రేపు ఫస్ట్ తారీఖు కదా, అమ్మ దగ్గరికి వెళ్ళి ఆశ్రమంలో డబ్బులు కట్టి రావాలి, అందుకే వచ్చాను అని అన్నాడు వెంకట్. ఒక్కగానొక్క కొడుకువి అని నీ మీద ప్రాణాలు పెట్టుకొని బతికిందిరా పిచ్చిది సరోజ, దాన్ని తీసుకుని వెళ్లి వృద్ధాశ్రమంలో జాయిన్ చేశావు. అవును, మీ నాన్న పెన్షన్ తనకు వస్తుంది కదా, నువ్వు డబ్బులు కట్టడం ఏంటి అని అనుమానంగా అడిగాడు శంకర్రావు. ఆ డబ్బుల కోసమే వచ్చాను పెదనాన్న, సగం వృద్ధాశ్రమానికి కట్టి మిగతా సగం నాకు కొన్ని ఈఎంఐలు ఉన్నాయి, వాటిని కట్టుకోవాలి. అది సరే, పెద్దమ్మ ఏంటి అంత నీరసంగా ఉంది అని అక్కడే సిమెంట్ బెంచి మీద నీరసంగా పడుకుని ఉన్న పార్వతమ్మను చూసి అడిగాడు వెంకట్. అలా మాట్లాడుతున్న వెంకట్లో తన కొడుకులిద్దరూ కనిపించారు శంకర్రావుకి. విరక్తిగా ఒక నవ్వు నవ్వుకొని తనకి ఒంట్లో బాలేదు అని విరక్తిగా సమాధానం చెప్పాడు శంకర్రావు. ఒంట్లో బాలేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా పెదనాన్న, మన ఊరికి వెళ్తున్నారెందుకు అని అనుమానంగా అడిగాడు వెంకట్. ఎందుకంటే నీకు లాంటి కొడుకుల్ని ఇద్దరిని కన్నాను నేను, అందుకే అని చెప్పి నిర్లక్ష్యంగా వెంకట్ వైపు ఒక చూపు చూసి వెళ్లి పార్వతమ్మ పక్కన కూర్చున్నాడు శంకర్రావు. నన్ను ఎందుకు పెద్దనాన్న నిందిస్తారు? మీరు మాత్రం మీ పిల్లలిద్దరికీ నెల నెలా డబ్బులు ఇచ్చే సంగతి నాకు తెలీదా? నా దగ్గరికి వచ్చేటప్పటికి మీకు అది తప్పుగా కనిపిస్తోందా అని అన్నాడు వెంకట్. బాబు వెంకట్, మాకు నీతోటే కాదు ఎవరితోటి వాదించే ఓపిక లేదు. కన్నపిల్లల మనసునే మార్చలేకపోయాము, నీ మనసు మారుస్తాము అన్న ఆశ కూడా లేదు. నీ దారిని నువ్వెళ్ళు అని ఓపిక లేకపోయినా గొంతు పెగుల్చుకొని మరీ చెప్పింది పార్వతమ్మ. ఈ పెద్దవాళ్ళు వాళ్ళ చాదస్తాలు ఎప్పుడూ ఇంతే, ఈ జన్మకి మారరు అని అనుకుంటూ వాళ్ళిద్దరి వైపు విసుగ్గా ఒక చూపు చూసి వెంకట్ వెళ్ళిపోయాడు. వెంకట్ వెళ్ళిపోయిన తర్వాత శంకర్రావు పార్వతమ్మతో, పార్వతి, నీకు మరీ బాగా లేనట్లుగా ఉంది, ఏదైనా హాస్పిటల్కి వెళ్దామా? నాకెందుకో భయంగా ఉంది అని అన్నాడు శంకర్రావు. పార్వతమ్మ గుండె గురించి అప్పటికే డాక్టర్ చెప్పిన మాటలు శంకర్రావుకి గుర్తొచ్చాయి. ఆమెని గాజు బొమ్మలా చూసుకోవడం తప్పితే వేరే దారి లేదు అని చెప్పిన మాటలు గుర్తొచ్చి ఆమెకి ఏం జరుగుతుందో అని భయపడిపోయాడు శంకర్రావు. అందుకే ఆ పరిస్థితుల్లో ఊరికి వెళ్ళడం కంటే కూడా హాస్పిటల్కి వెళ్ళడం అతనికి మంచిది అనిపించింది. ఎన్నిసార్లని ఆ హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతామండి, మందులు రాసిచ్చారు కదా, అవే వాడదాము. నాకు ఇక భరించే శక్తి లేదు. ఈ శరీరాన్ని ఇంకా సూదులతో గుచ్చి గుచ్చి హింస పెట్టడం దేనికి? ఏం జరిగితే అది జరుగుతుంది. మన ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా పడుకుంటే అన్నీ అవే సర్దుకుంటాయి. బస్సు వచ్చినట్లుగా ఉంది, పదండి వెళ్దాం అని లేచి ముందుకు నడిచింది పార్వతమ్మ.
ఇంటికి వెళ్లే ముందే వాళ్ళ ఇంట్లో చాలా రోజులు పనిచేసిన నారాయణకి ఫోన్ చేసి ఇల్లు క్లీన్ చేయించమని చెప్పడంతో ఇల్లు నీటుగా ఉంది. ఇంట్లోకి అడుగు పెడుతూనే నిస్సత్తువుగా కూర్చుండిపోయింది పార్వతమ్మ. నారాయణ వాళ్ళ సామాన్లు తీసుకువచ్చి లోపల పెట్టి, మీ పక్కింటి సావిత్రమ్మ గారు ఈ పూటకి మీకు వంట చేసి పంపించారు మాస్టారు, వంటగదిలో పెట్టేశాను, ఏమైనా అవసరం ఉంటే పిలవండి, నేను ఈ పక్కనే ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు నారాయణ. నారాయణ వెళ్ళిపోయిన తర్వాత శంకర్రావు ఓదార్పుగా పార్వతమ్మ భుజం మీద చేయి వేశాడు. ఎంత ఆపుకుందామనుకున్నా వాళ్ళిద్దరికీ దుఃఖం ఆగడం లేదు. అంత జ్వరంలో కూడా పార్వతమ్మ స్నానం చేసి వచ్చి దేవుడి గదిలో దీపం పెట్టింది. శంకర్రావు ఎంత వారిస్తున్నా ఒప్పుకోలేదు. బలవంతంగా ఏదో తిన్నాము అనిపించారు. వాళ్ళ తాతల కాలం నాటి పందిరి మంచం మీద నడుం వాల్చారు. ఆ పందిరి మంచం వాళ్ళ సంతోషాలనే కాదు, ఎన్నో బాధలను కూడా పంచుకుంది. కానీ ఈ రోజు ఆ దంపతుల నిశ్శబ్దాన్ని కూడా మౌనసాక్ష్యంగా నిలబడి చూస్తోంది. ఎంతో నిబ్బరంగా ఉండే శంకర్రావుకి కూడా ఏదో గుబులుగా అనిపిస్తోంది. ఇన్ని రోజులు పిల్లలే ప్రాణంగా బతికారు. కానీ ఆ పిల్లల దగ్గర నుంచి ఇలాంటి స్పందన అస్సలు ఊహించలేదు. ముఖ్యంగా శంకర్రావుకి ఒకటే బాధ, పార్వతమ్మ ఈ విషయాన్ని ఎలా తట్టుకుంటుందో అని. నిన్ను గాజు బొమ్మలా చూసుకోవాలి అని చెప్పారు. కానీ కనీసం మనిషిగా కూడా చూసే మనుషుల మధ్యలో నేను ఉంచలేకపోయినందుకు నేను చాలా బాధపడుతున్నాను పార్వతి అని తనలో తనే కుమిలిపోయాడు శంకర్రావు. ఎంత వద్దు అనుకున్నా కానీ పార్వతమ్మ గుండె జరిగిన పరిణామాల్ని తట్టుకోలేకపోతోంది. తను ఆరోగ్యం బాగాలేక మంచం దిగని ఈ నాలుగు రోజులు ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో ప్రత్యక్షంగా చూసింది. శంకర్రావు కాఫీ అడిగితే కోడలు వనజ విసురుగా తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టిపోవడం, కొడుకు కూడా భర్తని విసుక్కోవడం, ఆఖరికి మనవడు మనవరాలు కూడా తీసి పారేసినట్టుగా మాట్లాడడం, ఇవన్నిటినీ గమనిస్తూనే ఉంది. కాళ్ళు చేతులు పనిచేసినంతకాలం తనని ఒక పని మనిషిలాగా వాడుకున్నారు. ఒక్క నాలుగు రోజులు తను లేవలేకపోతే ఎంత చులకన అయిపోయారో తలుచుకుంటూ ఉంటే బాధ తెరలు తెరలుగా దుఃఖం రూపంలో బయటికి వస్తోంది. శంకర్రావుకి పార్వతమ్మ పరిస్థితి అర్థమైంది. నెమ్మదిగా పార్వతమ్మ దగ్గరికి వచ్చి ఆమె భుజం మీద చేయి వేశాడు. ఓదార్పుగా నాలుగు మాటలు చెప్పాలి అనుకున్నాడు. కానీ అతనికి కూడా గొంతులోంచి మాటలు బయటికి రావడం లేదు. పార్వతి, జరిగిందే తలుచుకొని ఎక్కువగా బాధపడకు. మనం ప్రేమని పెంచుకున్నాము అని మన కన్నపిల్లల నుంచి కూడా అదే ఆశించడం మన పొరపాటు అని అర్థమైంది కదా. ఇక నుంచి అయినా వాస్తవంలో బతుకుదాం అని అన్నాడు శంకర్రావు. పార్వతమ్మ విరక్తిగా ఒక నవ్వు నవ్వి, మనం ప్రేమని మాత్రమే పంచిచ్చామా అండి? మన రక్త మాంసాలని, దాదాపు మన జీవితం మొత్తాన్ని వాళ్ళ కోసం ధారపోశాం కదా. అంత నిర్దాక్షిణ్యంగా మనల్ని ఇంట్లోంచి ఎలా వెళ్ళిపోమనగలిగాడో నాకైతే అర్థం కావడం లేదు. ఈ ఇల్లు చూడండి, అడుగడుగునా వాళ్ల గుర్తులే ఉన్నాయి. ఆ ఉయ్యాల బల్ల చూసారా? మన చంద్రం దాని మీద కూర్చునే అన్నం తినేవాడు. వాడికి గోరుముద్దలు తినిపిస్తూ ఎన్నెన్ని నీతి కథలు చెప్పానో వాడన్నీ మర్చిపోయాడు. చిన్నోడు నేను పాట పాడందే నిద్రపోయేవాడే కాదు. డిగ్రీకి వచ్చిన తర్వాత కూడా వాడికి ఏదన్నా కావాల్సి వచ్చినా నా వెనకాల నిలబడి నా పవిటి చెంగు పట్టుకొని నా చేతనే మిమ్మల్ని అడిగిచ్చేవాడు. అవన్నీ వాళ్ళు ఎలా మర్చిపోయారండి? ఆ తర్వాత పార్వతమ్మకి కూడా గొంతులో మాట పెగల్లేదు. కొద్దిసేపటి తర్వాత తేరుకొని నాలుగు రోజులుగా జ్వరంతో మంచంలో బాధపడుతూ ఉంటే అమ్మా నీకు ఎలా ఉంది అని కూడా ఒక్కసారి అడగలేదు. కనీసం మనం ఇల్లు విడిచిపెట్టి వస్తూ ఉంటే మనల్ని ఆపడానికి కూడా ప్రయత్నం చేయలేదు. మీకు గుర్తుందో లేదో, వాడు పదో తరగతి పరీక్షల ముందు అమ్మవారు పోసి చాలా సీరియస్ అయింది. అప్పుడు నేనేం చేశానో మీకు గుర్తుందా అని అడిగింది పార్వతమ్మ. మన ఊరి గట్టు మీద పోచమ్మ తల్లి గుడి మెట్లు మోకాళ్ల మీద ఎక్కావు, మట్టిలో భోజనం చేశావు. ఎందుకు గుర్తులేదు పార్వతి? అప్పుడు నీ మోకాళ్ళు చీరుకుపోయిన గుర్తులు ఇంకా అలాగే ఉన్నాయి కదా. అవన్నీ నేనెందుకు మర్చిపోతాను? కానీ మన దురదృష్టం, గుర్తుంచుకునే వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన వాళ్ళు మర్చిపోయారు అని బాధగా అన్నాడు శంకర్రావు. పిల్లలు బాగుండాలని, వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావాలని, వాళ్ళ సంసారాలు బాగుండాలని ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు, ఎన్ని నోములు చేశాను. కానీ నన్నెందుకు వాళ్ళు ద్వేషిస్తున్నారండి? మన పెంపకంలో ఏమైనా లోపం ఉందా అని అమాయకంగా అడిగింది పార్వతి. పార్వతి, నువ్వు ఎక్కువగా టెన్షన్ పడకు. అది ద్వేషం కాదు, స్వార్థం అంతే. వాళ్లే చిన్నగా తెలుసుకుంటారు. ఇక ఈ విషయం గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు. నీకు నేనున్నాను కదా. నా కోసం నువ్వు ఆరోగ్యంగా ఉండాలి కదా. నన్నెవరు చూసుకుంటారు చెప్పు అని కళ్ళల్లో నీళ్లు నిండుతూ అన్నాడు శంకర్రావు. అవునండి, నిజమే కదా. నాకు మీ గురించే బాధగా ఉంది. కనీసం కాఫీ పెట్టుకోవడం కూడా మీకు చేత కాదు. నేను లేకపోతే మీరు ఎలా బ్రతుకుతారో అనే భయంగా ఉందండి అని ఏదో గుర్తొచ్చిందానిలాగా ఆగిపోయింది పార్వతమ్మ. పార్వతి, ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు? నువ్వు ప్రశాంతంగా నిద్రపోతే అన్నీ సర్దుకుంటాయి. నువ్విక దేని గురించి ఆలోచించకుండా ఉంటే నీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది అని ఆమెకు నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేశాడు శంకర్రావు. లేదండి, నా గుండె ఎందుకో తట్టుకోలేకపోతోంది. నన్ను మాట్లాడనివ్వండి. మళ్ళీ మాట్లాడగలనో లేదో అని భయమేస్తోంది. మీతో కొన్ని విషయాలు చెప్పాలి అని ఆరాటంగా అన్నది పార్వతమ్మ. ఎందుకలా మాట్లాడతావు? నీకేమీ కాదు, ప్రశాంతంగా ఉండు. నువ్వు అలా మాట్లాడి నన్ను భయపెట్టద్దు అని అన్నాడు శంకర్రావు. కాదండి, నన్ను చెప్పనివ్వండి. ఈ పదిహేనేళ్లలో మీరు నా కోసం చేయించిన నగలన్నీ మీ సూట్ కేసులోనే అడుగును పెట్టాను. వాటితో ఎవరైనా ఒక అనాథ పిల్లల్ని చదివించండి. ఇంతకాలం మన పిల్లలు మన సంసారం అనే స్వార్థంలో మనం ఉండడం వల్లే ఈ రోజు మనకి ఈ పరిస్థితి వచ్చిందేమో. ఇంకో విషయం, మొన్న ఏదో ఫంక్షన్లో సరోజిని కలిశాను కదా, ఆ ఆశ్రమంలో చాలా బాగుంటుందంట. పిల్లలు మన దగ్గర లేరు అన్న లోటు తప్ప మిగతా అంతా చాలా బాగా చూసుకుంటారట. మీరు కూడా అలాంటి ఏదైనా ఒక ఆశ్రమంలో చేరండి. మీకు ఏమీ తెలియదు. అందరి చేత మాటలు పడుతూ వాళ్ళ ఇళ్లలో ఉండాల్సిన అవసరం లేదు. ఇంతకాలం మనం బంధాలు ప్రేమలు అని ఏదో పిచ్చిలో కొట్టుకుపోయాము. ఇక నుంచి ఆ పొరపాటు మీరు చెయ్యొద్దు అని చెప్పింది పార్వతి.
పార్వతి, ఇప్పుడు అవన్నీ ఎందుకు? ఒకవేళ ఏదైనా ఆశ్రమంలో చేరాలి అంటే నువ్వు నేను ఇద్దరం కలిసే వెళ్దాము. నువ్విలా మాట్లాడకు, ప్రశాంతంగా ఉండు. ఆగు, నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను. ఒకవేళ నీకేదైనా భయంగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళిపోదాం అని చెప్పాడు శంకర్రావు. వద్దండి, నాకు ఇలాగే ప్రశాంతంగా ఉంది. నా ఇల్లు నా పిల్లలు అని తిరిగిన ఈ ఇంట్లోనే నా ప్రాణాలు పోతే నాకు అంతకంటే ఇంకా ఏమీ వద్దు. పార్వతి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. ఇంకా సేపట్లో తెల్లవారిపోతుంది. ఏదైనా వెహికల్ చూసుకొని హాస్పిటల్కి వెళ్దాము. ఇంకా ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకు అని అన్నాడు శంకర్రావు. అవును కదూ, ఇంకా సేపట్లో తెల్లారిపోతుంది. మీకు గుర్తుందా, మన పెళ్ళైన కొత్తల్లో ఒకరోజు ఇలాగే రాత్రంతా మాట్లాడుతూ కూర్చున్నాము. అప్పుడు ఏం జరిగిందో గుర్తుందా అని నవ్వుతూ అన్నది పార్వతమ్మ. అప్పుడు జరిగిన సంఘటన తలుచుకోగానే అప్రయత్నంగా ఇద్దరికీ నవ్వొచ్చింది. అవును పార్వతి, రాత్రంతా ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చొని నిద్రపోవడం మర్చిపోయాము. స్కూల్కి వెళ్ళిన తర్వాత స్కూల్లో కుని కునికిపాట్లు పడటం చూసి మా స్టాఫ్ అంతా నన్ను ఆట పట్టించారు. చాలా రోజులు నన్ను ఎగతాళి చేస్తూనే ఉండేవారు అని నవ్వుతూ అన్నాడు శంకర్రావు. నాకు కూడా అంతే, ఆ రోజు ఎప్పుడెప్పుడు నిద్రపోదామా అనిపించింది. అత్తగారు ఏమన్నా అనుకుంటుందేమో అని ఎప్పుడు రాత్రి అవుతుందా పడుకుందామా అని ఎదురు చూశాను నవ్వుతూ అని అంతలోనే బాధగా, ఇప్పుడు కూడా బాగా నిద్ర వస్తోందండి, కానీ నిద్రపోతే మళ్ళీ లేస్తానో లేదో అని భయంగా ఉంది అని గొంతు దగ్ధమవుతుంటే అన్నది పార్వతమ్మ. ఈ పిచ్చి మాటలే మాట్లాడద్దు అంటున్నాను. నేను బయటికి ఎంత గంభీరంగా ఉన్నా నీ విషయంలో చిన్న పిల్లాడినే పార్వతి, నన్ను భయపెట్టకు. ఇక నుంచి మనిద్దరం ఒకళ్ళకొకళ్ళం పసిపిల్లలం, ఒకరి కోసం ఒకరం బతుకుదాం, సరేనా అని అంటూ పార్వతమ్మ వైపు చూసిన శంకర్రావు ఒక్కసారిగా గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. పార్వతి లే, నన్ను వదిలిపెట్టి వెళ్లకు. ఇన్ని సంవత్సరాల్లో నా మాట నువ్వెప్పుడు జవదాటలేదు. ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఇంకెప్పుడు ఇంక ఏది అడగను. నన్ను వదిలిపెట్టి వెళ్లకు ప్లీజ్ అని శంకర్రావు అంటూ ఉండగానే పార్వతమ్మ తుదిశ్వాస విడిచేసింది. వృద్ధాశ్రమంలో తనకిచ్చిన గదిలో గోడకు తగిలించి ఉన్న పార్వతమ్మ ఫోటో చూస్తూ, పార్వతి, నువ్వు చెప్పినట్లే అన్నీ చేస్తున్నాను. ఇప్పుడు సంతోషమే కదా? నువ్వు ఉన్నప్పుడే ఈ ఆశ్రమానికి వస్తే ఇంకా కొన్నాళ్ళు నువ్వు నాతో కలిసి ప్రయాణం చేసేదానివేమో. నువ్వు చెప్పినట్లే నీ నగలు మాత్రమే కాదు, నా పెన్షన్లో సగం అనాథ పిల్లల చదువుల కోసం ఇస్తున్నాను. ఈ విషయంగా మన పిల్లలతో నాకు పెద్ద యుద్ధమే జరిగింది. వాళ్ళకి పంచి ఇవ్వాల్సిన ఆస్తులన్నీ ఎప్పుడో ఇచ్చేశాను. ఇక ఏమీ ఇవ్వను అని తేల్చి చెప్పేశాను. ఎన్నో నీతి నియమాలు, నైతిక విలువలు నేర్పించి పెంచిన మన పిల్లలే అలా ఉన్నారు. ఇక మన మనవాళ్ళకి సెల్ ఫోన్లు ఇచ్చి పెంచుతున్నారు. వాళ్ళు ఎలా ఉంటారో ఊహించడానికి కూడా నాకు ధైర్యం సరిపోవడం లేదు. అయినా అది వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళు చూసుకుంటారు. నేను వాళ్ళకి ఏ విధంగానూ ఉపయోగపడను అని తెలుసుకున్న మరుక్షణమే వాళ్ళు నాతో బంధాల్ని తెంచేసుకున్నారు. నాకు తలకొరివి పెడతారో లేదో అనే బెంగ నాకు లేదు. ఎందుకంటే నా శరీరాన్ని ఉస్మానియా మెడికల్ కాలేజీకి రాసిచ్చేశాను.
ఇక ఈ దేహంతోటే కాదు, ఏ బంధాలతోటి కూడా నాకు అటాచ్మెంట్ లేదు. నీ దగ్గరికి వచ్చే రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని ప్రతిరోజు లాగానే చెప్పి వెళ్ళి చైర్లో కూర్చొని భగవద్గీత చదవడం మొదలుపెట్టాడు శంకర్రావు. మనుషులందరూ ఒకలాగా ఉండకపోవచ్చు, అన్ని బంధాలు స్వార్థంగానే ఆలోచించకపోనువచ్చు. కానీ అలా స్వార్థంగా ఆలోచించే బంధాలను తెంచుకోవడమే మంచిది అనే ఉద్దేశంతో ఇలా రాయడం జరిగింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్.